మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు మొన్న కేబినెట్ సమావేశంలో చాలా మనం చిరకాల కోరిక, ఎన్నో సంవత్సరాల నుంచి మన వైశ్యులందరూ ఎదురు చూస్తున్న కోరిక, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇస్తా ఇస్తానని ఆశ చూపిందే తప్ప చాలా వరకు మనకు వైశ్య కార్పొరేషన్ కోసం ఎన్ని ధర్నాలు చేసినా ఎంతమంది ఏం చేసినా కూడా తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ఇవ్వలేదు. దీంట్లో భాగంగా మనకు కాంగ్రెసు అధికారంలో రాగానే మేము ఇస్తామని చెప్పి కమిట్మెంటు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అన్నారు. వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు ఇస్తామని కమిట్మెంట్ ఇచ్చి వైశ్య కార్పొరేషన్ కూడా ఇస్తామని చెప్పారు. 100 రోజులు కాకముందే 82 రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం 4 గ్యారంటీలని అమలు పరిచింది. ఇప్పుడు అన్ని కులాలకు కూడా కమ్యూనిటీ పరంగా మన ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా డిక్లేర్ చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్ష జనరల్ సెక్రటరీ నేను దయాకర్ రావుని శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య ఎన్ని మన తెలంగాణలో ఉన్న ఆర్యవైశ్య కమ్యూనిటీ ఎన్నో ఉద్యమాలు చేశారు ఈ వైశ్య కార్పొరేషన్ కోసం. ఏ పార్టీ కూడా మన మొర పట్టించుకోలేదు. ఎంతోమంది ధర్నాలు చేశారు. ఇట్లా వైశ్య వికాస వేదిక నుంచి ఎన్నో 33 జిల్లాలు తిరిగి 33 జిల్లాలలో మీటింగ్ పెట్టి వైశ్య గర్జన అనేది ఒకటి ఏర్పాటు చేసి వైశ్య గర్జనని తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేశాము. వైశ్య గర్జన ఏర్పాటులో కూడా ఎన్నో వైశ్య కార్పొరేషన్ కోసం ఎంతోమంది కష్టపడ్డ వాళ్ళల్లో కాచం సత్యనారాయణ గారు, వైశ్య వికాస వేదిక ఫౌండర్ అండ్ చైర్మన్ గారు డాక్టర్ కాచం సత్యనారాయణ గారు కూడా ఎంతో కష్టపడ్డారు వైశ్యుల గురించి. ఆయన తెలంగాణ ఉద్యమ లీడరే కాకుండా కాచం సత్యనారాయణ గారు వైశ్యుల కోసం ఎనలేని సేవలు చేస్తూ ఎప్పుడు కూడా 10th class పిల్లలు మెరిట్ స్టూడెంట్కి ఇవ్వటం, డాక్టర్స్కి, టీచర్స్కి ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ వైశ్య వికాస వేదిక ఎప్పుడు తరచూ వైశ్యుల కోసం కష్టపడుతూ కార్యక్రమాలు చేస్తుంది. దీంట్లో భాగంగా వైశ్య గర్జన ఏర్పాటు చేసి చాలా వైశ్యులు అంటే ఏంటనేది ఒక విజయాన్ని చూపించారు. అనుకున్న విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. దానికి గాను రేవంత్ రెడ్డి గారికి మేము శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అట్నే రానున్న రోజుల్లో కూడా ఈ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఆచితూచి దానికి అర్హుల్ని వేయాలని చెప్పేసి అడుగుతున్నాము. ఈ విషయాన్ని గమనించాల్సిందిగా చాలామంది ఈ పదవి కోసం ఇప్పుడు కార్పొరేషన్ వచ్చింది కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకే పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఇవాళ వచ్చి మాకు పదవి కావాలి, మాకు పదవి కావాలంటే దానికంటే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఈ వైశ్య కార్పొరేషన్ ఎట్లా డిక్లేర్ చేశారో దాన్ని కూడా ఆలోచించి ఆ పదవికి న్యాయం చేసే వాళ్ళని చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రానున్న రోజుల్లో వైశ్యులకి ఏ విధంగా అయినా కానీ మనమందరం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మనకి వైశ్య కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో మనం అందరూ కూడా కాంగ్రెస్కు ఓటేసి ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి పార్లమెంటులో సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వైశ్యులు ఒక్కసారి ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణలో ఉన్న ఆర్య వైశ్యులు మొత్తం కూడా మన చిరకాల కోరిక నెరవేరింది కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.